నారాయణపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మక్తల్ జక్లేర్లో రెండు కార్లు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్న ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. రెండు కార్లలో ఒకటి కర్ణాటక, మరొకటి మహారాష్ట్రకు చెందిన వాహనంగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది. కాగా గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాలలో జరిగిన రోడ్డు ప్రమాదాలలో 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. రాయచూర్ జడ్చర్ల జాతీయ రహదారిపై ఈ ఘటన జరగగా సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని మృతదేహాలతో పాటు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ ప్రమాదంలో 9 ఏళ్ల చిన్నారి కూడా మృతి చెందడం అక్కడి వారిని కలిచివేసింది. ఈ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. నారాయణపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మక్తల్ జక్లేర్లో రెండు కార్లు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్న ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. రెండు కార్లలో ఒకటి కర్ణాటక, మరొకటి మహారాష్ట్రకు చెందిన వాహనంగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది. కాగా గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాలలో జరిగిన రోడ్డు ప్రమాదాలలో 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. రాయచూర్ జడ్చర్ల జాతీయ రహదారిపై ఈ ఘటన జరగగా సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని మృతదేహాలతో పాటు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ ప్రమాదంలో 9 ఏళ్ల చిన్నారి కూడా మృతి చెందడం అక్కడి వారిని కలిచివేసింది. ఈ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.